హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియోస్ అప్లోడ్ చేసి యూట్యూబ్లో. ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోయింది అనుకుంటా. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్ అయ్యాయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి నా తమ్నైల్ చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ vlog షేర్ చేస్తున్నానో. మేమైతే ఊరికి వెళ్తున్నామండి, vijayawadaకి వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు మేము vijayawadaకి వెళ్ళాల్సిన ట్రైన్ టైమింగ్ వచ్చేసి 11:30 అలా ఉన్నిందండి మార్నింగ్. అందులో మేము ఎక్కాల్సిన ట్రైన్ స్టేషన్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం అనమాట. ఇంకా దానికోసం అయితే మేము ముందు క్యాబ్లో వెళ్దాంలే అనుకున్నాము, ఆటో కానీ క్యాబ్లో కానీ వెళ్దాంలే అనుకుంటే ఇంకా ఆ టైం అంటే కొంచెం ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ఏమైనా మాకు ట్రైన్ టైమింగ్కి మేము రీచ్ అవ్వలేమేమో అనుకొని ఇంటి దగ్గర నుంచి ఒక ఆటో మాట్లాడుకొని మెట్రో స్టేషన్ వరకు, అక్కడ మెట్రో స్టేషన్లో ఒక మెట్రో ట్రైన్ ఎక్కేసి అక్కడ ఒక స్టేషన్లో దిగామన్నమాట. మళ్ళీ అక్కడి నుంచి ఒక ఆటో మాట్లాడుకొని మేము వెళ్ళాల్సిన ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట. నేను చెప్పాను కదండి, మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే అండి ఈ స్టేషన్ అయితే. అందుకోసమే 2 ఆటోలు ఒక మెట్రో ఎక్కి ఇక్కడికి వెళ్తున్నామన్నమాట. మీరు అనుకోవచ్చు అండి, ఎందుకు ఇంత రిస్క్ చేస్తున్నారు, ఒకే ఆటో మాట్లాడుకోవచ్చు కదా డైరెక్ట్గా అనుకోవచ్చు. అదేం లేదండి, నేను చెప్పాను కదా ఇందాక, ఒకే ఆటో మాట్లాడుకున్నాం అనుకోండి, ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంటే మేము ట్రాఫిక్లో ఇరుక్కపోతే మళ్ళీ ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో అని ఇంకా భయపడ్డామన్నమాట. మెట్రోలో అయితే మనం కరెక్ట్ టైంకి రీచ్ అయిపోతాం కదా, ఇంకా దానికోసమే ఇలా 2 ఆటోలు ఒక మెట్రో ఎక్కేసి స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇది వచ్చేసి కొత్తగా కట్టారంట రైల్వే స్టేషన్ ఇక్కడ. అంటే మేము రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఈ స్టేషన్కి. ఈ రైల్వే స్టేషన్ అయితే బయట నుంచి చూడడానికి ఏదో ఎయిర్పోర్ట్ లాగా కనిపించిందండి. మొత్తం అంతా చూడడానికి అయితే చాలా బాగుందన్నమాట. కానీ ఫుల్ రష్ ఉన్నారండి, ఎందుకంటే క్రిస్మస్ హాలిడేస్ దగ్గరలో ఉన్నాయి. ఇంకా అందులో ఆ రోజు వచ్చేసి వీకెండ్ అనమాట, సండే వచ్చింది, అందుకే అనుకుంటా ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకొకటి ఏమంటే ఈ స్టేషన్ అయితే మొత్తం చూడడానికి బాగానే ఉన్నిందండి. కానీ ఈ స్టేషన్లో ఉండే ఎక్స్కలేటర్స్ ఉంటాయి కదండి, అవైతే అస్సలు వర్క్ అవ్వట్లేదు అనమాట. మేమైతే ఈ లగేజ్ అంతా పట్టుకొని ఆ పైకి నడుచుకుంటూ వచ్చామన్నమాట. చాలా 2 ఫ్లోర్స్ ఎక్కాల్సి వచ్చింది. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే ఈ స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మేమైతే 1 అవర్ ముందే వచ్చేసామన్నమాట. ఇంకా మేమైతే 1 అవర్ ముందు వచ్చినా కూడా ట్రైన్లో సీట్స్ అన్నీ ఆక్యుపై చేసినారండి, కూర్చొని ఉన్నారు చాలామంది. మేము ఆల్రెడీ రిజర్వ్ చేసుకున్నాం సీట్స్ అయితే, కానీ కొంతమంది తత్కాల్లో బుక్ చేసుకుంటారు కదండి టికెట్స్, వాళ్ళవి కన్ఫర్మ్ కాకుండా టికెట్స్ అయితే వాళ్ళు కూర్చున్నారనమాట సీట్స్లలో వచ్చి. వాళ్ళని మేము జరిపి మేము కూర్చున్నామన్నమాట, మా సీట్స్లో మేము కూర్చున్నాము. కానీ చాలాసేపు గోల గోల ఉన్నిందండి. మళ్ళీ కాసేపటికి టీసీ వచ్చి ఎవరి సీట్స్కి వాళ్ళు అలాట్ చేశారనమాట. అలా టికెట్స్ కన్ఫర్మ్ కాని వాళ్ళని అయితే టీసీ పక్కకు తీసుకొని వెళ్ళాడు. మళ్ళీ వాళ్ళు ట్రైన్ దిగారో తెలియదు, వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టారో కూడా తెలియదు. ఇంకోటి ఏమంటే ఇది హిందీ ట్రైన్ అండి. హిందీ ట్రైన్ అంటే ఇది కోల్కతా ట్రైన్ అనమాట. కోల్కతా ఆ పక్క వెళ్తుంది. ఇంకా అందుకే ఇది ఫుల్ హిందీ వాళ్ళే ఉన్నారు ఈ ట్రైన్లో అయితే, అందుకే చాలా చాలా గోలా ఉండిందండి. మేము ఎక్కువ మ్యాక్సిమం అయితే ఎక్కువ తెలుగు ట్రైన్స్ ఉంటాయి కదా, అంటే మన తెలుగు ఆంధ్ర వరకే వెళ్తూ ఉంటాయి ట్రైన్స్. అలా ఆ ట్రైన్స్ మాత్రమే టికెట్స్ బుక్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఈసారి మాత్రం ఎలా ఎందుకు బుక్ చేసుకున్నామంటే, ఈ ట్రైన్ అయితే కొంచెం నాన్ స్టాప్ వెళ్తుందండి. మేము 11:30కి అలా స్టార్ట్ అయింది కదా ట్రైన్, మళ్ళీ మేము నైట్ 10:30 కల్లా vijayawadaకు రీచ్ అయిపోతాం. అందుకే మా ఆయన అయితే ఈ ట్రైన్లో టికెట్స్ బుక్ చేశారు. నేను ఇందాక చెప్పాను కదండి ఇది నాన్ స్టాప్ ట్రైన్ అని. నాన్ స్టాప్ ట్రైన్ అంటే మ్యాక్సిమం ఎక్కువ స్టాప్స్ ఆగదన్నమాట. మేము వెళ్ళాల్సిన vijayawada కదా, vijayawada వరకు ఓన్లీ 3 స్టాప్స్ వరకే ఉందండి. అంటే బెంగళూరులో స్టార్ట్ అవుతే మళ్ళీ రేణిగుంటలో ఆగుతుంది, మళ్ళీ vijayawadaనే అనమాట స్టాపు. ఇంకా తర్వాత విశాఖపట్నం, ఆ పక్క ఏ స్టాప్స్ ఉన్నాయో నాకు తెలియదు కరెక్ట్గా. మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్కి 2 స్టాప్స్ వరకే ఇది ఆగుతుందన్నమాట. అంటే మేము 10:30 కల్లా రీచ్ అయిపోతాం నైట్కి. మామూలుగా vijayawadaకి వెళ్ళాలంటే కనీసం ఒక 14 అవర్స్ జర్నీ కానీ 16 అవర్స్ జర్నీ కానీ చేయాల్సి వస్తుందండి. కానీ ఆ రోజు మాత్రం కొంచెం త్వరగా వెళ్తున్నాము. ఇంకా నేను మీతో మా ట్రైన్ ఎక్స్పీరియన్స్ గురించి షేర్ చేసుకోవాలండి. ఇంకా మేము vijayawadaకి వెళ్ళేదానికైతే మేము స్లీపర్లో టికెట్స్ బుక్ చేసుకున్నామండి. మేము మధ్యాహ్నంకి నైట్కి అన్నిటికీ మేమైతే క్యారియర్ తెచ్చుకున్నామన్నమాట, భోజనం తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచే. కానీ ట్రైన్ వాళ్ళు అయితే అనుకోకుండా మాకు మధ్యాహ్నంకి భోజనం ఇచ్చారు, అదే లంచ్ ఇచ్చారు. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ ఇచ్చారు, ఇంకా టీ కూడా ఇచ్చారు. అదే మేము షాక్ అయ్యామన్నమాట. అదేంది మేము అనుకోకుండా మేము అడగకుండానే వాళ్ళు మాకు అన్ని ఇస్తున్నారే అనుకున్నాము. మాకు ఒకటే కాదండి, మాకు ఆపోజిట్లో కూర్చున్న వాళ్ళకు కూడా ఇచ్చారనమాట. అందరికీ కాదు, కొంతమందికి ఇస్తున్నారు. అదే మాకు అర్థం కాలేదండి, మేము ఆర్డర్ పెట్టుకోలేదు కదా, కానీ వాళ్ళు తెచ్చిస్తున్నారే అని షాక్ అయ్యామన్నమాట. తర్వాత మేము టికెట్ బుక్ చేసుకున్నాం కదా ఆన్లైన్లో, అవి చెక్ చేసుకుంటే ఆ టికెట్ కింద అవి ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్, ఇంకా నైట్కి డిన్నర్ కూడా ఉండిందండి. అది మా ఆయన టికెట్ బుక్ చేసేటప్పుడు అది చూసుకోలేదంట. అది కింద ఇది స్పెషల్ ట్రైన్ అని చెప్పాను కదా, స్పెషల్ ట్రైన్ కాబట్టి కొన్ని ట్రైన్స్కి మాత్రమే ఇలాంటి అవైలబిలిటీ ఉంటుందంట. మా ఆయన చూసుకోకుండానే టికెట్ బుక్ చేశాడు. దాని కింద దాని ఆప్షన్స్ చూసుకోలేదన్నమాట, దానిపైన క్లిక్ చేశాడంట చూసుకోకుండా. అందుకే మాకు వాళ్ళు లంచ్, ఇంకా సాయంత్రం స్నాక్స్, నైట్కి డిన్నర్ కూడా ఇచ్చేశారు. ఇంకా వాటర్ బాటిల్ కూడా ఇచ్చారండి. అది మాకు మేము 2 మెంబర్స్ కదా, అందుకు మాకు 2 వాటర్ బాటిల్స్ ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ మా లక్కీని చూస్తున్నారా, మా లక్కీకి అయితే కొంచెం తిప్పినట్లు ఉందంట, వామిటింగ్ వచ్చినట్లు అవుతుందంట. మామూలుగా ట్రైన్ జర్నీ అంటే వామిటింగ్ అలాంటివి ఏమి ఉండవండి మా లక్కీకి కానీ నాకు కానీ, అట్లాంటి వామిటింగ్స్ ఏం అవ్వవు అనమాట. కానీ ఆ రోజు ఏమైందంటే మా లక్కీకి ట్రైన్లో ఒక పాప ఫ్రెండ్ అయిందండి. వాళ్ళిద్దరు ఒక పైన సీట్లో కూర్చొని ఆడుకుంటూ ఉన్నారనమాట. చాలాసేపే ఆడుకున్నారు, బాగా బుక్కులో పెయింటింగ్ వేసుకున్నారు, కాసేపు తిన్నారు, బాగా ఉన్నారండి. కానీ కాసేపటికి మా లక్కీ ఏమో కిందికి దిగి నాకు కొంచెం వామిటింగ్ వచ్చినట్లుంది, నేను పడుకుంటా అన్నాడనమాట. నాకు తర్వాత అర్థమైంది, పైన సీట్లో కొంచెం మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి కదండి, ఎక్కువ ట్రైన్ కదిలినప్పుడు మూమెంట్స్ ఎక్కువ వస్తాయి కదా, దానివల్ల కొంచెం తిప్పినట్లు అయిందనుకుంటా. అందుకు మా లక్కీకి ఆ రోజంతా ట్రైన్ దిగేంత వరకు అలానే ఉండింది, వామిటింగ్ వచ్చినట్లు అలానే ఉన్నాడనమాట.
చాలాసేపు పడుకునే ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మేము vijayawadaకి అయితే రీచ్ అయిపోయామండి. అది vijayawadaలో బ్రిడ్జ్ ఉంటుంది కదా, కృష్ణానది బ్రిడ్జ్, దానిపైన ట్రైన్ వెళ్తూ ఉందన్నమాట. మామూలుగా ఇలా బ్రిడ్జ్ పైన ట్రైన్ వెళ్ళేటప్పుడు సౌండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, డగ్ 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది. కానీ ఆ రోజు మాత్రము ట్రైన్ చాలా మెల్లగా వెళ్తూ ఉండిందండి. ఫాస్ట్గా వెళ్తే ట్రైన్ కొంచెం సౌండ్ బాగా వినపచ్చేదేమో, ట్రైన్ చాలా స్లోగా వెళ్తూ ఉండిందనమాట. అంత సౌండ్ ఏమి అనిపించలేదు మాకు. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, వాళ్ళు మాకు ట్రైన్లో ఏం ఫుడ్ ఇచ్చారో మీకు చెప్పలేదు కదా. ఆ రోజు మధ్యాహ్నం అయితే ఆల్రెడీ మేము తినేసిన్నామండి, మాకు ఇస్తారని తెలియదు కదా వాళ్ళు. మేము తిన్నాక వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. మేము ఇంటి దగ్గర నుంచి పులిహోర కలుపుకొని తీసుకొని వచ్చామండి. పులిహోర తిన్నాక వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. వాళ్ళు ఇచ్చింది వచ్చేసి ఆ రోజు మధ్యాహ్నము వైట్ రైస్, ఏదో దాల్ ఇచ్చారండి, ఏదో వెరైటీగా ఉంది దాల్ కూడా. ఇంకా చపాతీ ఇచ్చారు, 2 చపాతీ, ఇంకా కర్రీ ఇచ్చారు, మసాలా కర్రీ, ఆలు ఏదో కర్రీ ఇచ్చారనమాట. ఇంకా పెరుగు కూడా ఇచ్చారు. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే అటుకులు ఉంటాయి కదా, అటుకుల మిక్చర్ ఇచ్చారు. మళ్ళీ కాసేపటికి టీ కూడా ఇచ్చారండి. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి వచ్చేసి ఏదో కలర్ రైస్ ఇచ్చారు, ఏదో అంటే జీరా రైస్ అనుకుంటా, అది ఇచ్చారు. తర్వాత 2 చపాతీ, ఇంకా సేమ్ ఆలు కర్రీనే ఇచ్చారు, ఏదో దాల్ ఇచ్చారు. ఇంకా అందులోకి పెరుగు అయితే ఇవ్వలేదండి, ఆ రోజు రాత్రికి పెరుగు ఇవ్వలేదన్నమాట. దానికి బదులు వాళ్ళు స్వీట్ ఇచ్చారు, అదేదో సోన్ పాపిడి ఇచ్చారనమాట. మేమైతే ఇంటి దగ్గర నుంచే రాత్రికి కూడా చపాతీ ఇంకా వంకాయ కర్రీ తెచ్చుకున్నామండి, వంకాయ ఫ్రై లాగా తెచ్చుకున్నామన్నమాట. ఇంకా మాకు వాళ్ళు ఇస్తారని తెలిసింది కదా, ఇంకా దానికోసం అయితే మేము తెచ్చుకున్న చపాతీ తినలేదండి మేము. ఇంకా వాళ్ళు ఇచ్చిన రైసు చపాతీ తిన్నామన్నమాట. ఇంకా మా లక్కీ అయితే ఇంకా ఆ రోజు మధ్యాహ్నం పడుకున్నాడు, నిద్రపోయాడు కాసేపు అయితే. మధ్యాహ్నం పడుకున్నాక లేచి పులిహోర అయితే తిన్నాడండి. మళ్ళీ పడుకున్నాడు ఏదో తిప్పినట్లు అవుతుందని. ఇంకా ఆ రోజు రాత్రికి అయితే ట్రైన్లో ఏమీ తినలేదన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఇంకా మా అమ్మని రసమన్నం చేయమని చెప్పాను, రసమన్నం తినిపించాను ఇంటికి వెళ్ళాక. ఈసారి అయితే మాకు ట్రైన్ జర్నీలో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ జరిగిందండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ఇక్కడ నది దగ్గర ఇంకా గుడికి దగ్గర అంతా లైట్లన్నీ పెట్టినారండి. చాలా కలర్ఫుల్గా ఉన్నింది ఇక్కడ మొత్తం చూడ్డానికి. మేము ఎప్పుడు vijayawadaకి వచ్చినా కూడా కంపల్సరీ దుర్గమ్మ గుడికి అయితే వెళ్తూ ఉంటామండి. దుర్గమ్మ గుడికి వెళ్తాము, ఇంకా మంగళగిరిలో ఉన్న పానకాల నరసింహస్వామి గుడి, ఇంకా కింద నరసింహస్వామి గుడికి కూడా వెళ్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఉండేది మంగళగిరిలోనే కదండి, ఇంకా దానికోసం అక్కడ వెళ్తాం, ఇక్కడ వచ్చి వెళ్తూ ఉంటామన్నమాట. ఇంకా మేము ట్రైన్ అయితే దిగేసామండి. ఎగ్జాక్ట్లీ 10:30కి రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ మేమైతే ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మామూలుగా అయితే మా ఆయన ఆటోని ఓలాలో బుక్ చేద్దాం అనుకున్నాడు, కానీ ఓలాలో ఆటో బుక్ చేస్తే కొంచెం లేట్ అయ్యేటట్లుందని చెప్పి ఇంకా స్టేషన్ బయట ఆటోలు ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడు అనమాట. మేము ఇక్కడ నిల్చొని వెయిట్ చేస్తూ ఉన్నాము.
ఇక్కడ చూస్తున్నారా vijayawada station బయట అండి ఇదంతా. నేను చెప్పాను కదా మా అమ్మ వాళ్ళు ఉండేది మంగళగిరిలో అండి. vijayawada నుంచి మంగళగిరి అంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందన్నమాట జర్నీ. ఇంకా అక్కడ ఉండే ఆటో వాళ్ళు అంత దూరం రావాలంటే కొంతమంది వస్తారు, కొంతమంది రారు కదండి. కొంతమంది అయితే ఎక్కువ అమౌంట్ అడుగుతూ ఉన్నారనమాట. కానీ మామూలుగా అయితే మార్నింగ్ టైమ్స్ అంత అమౌంట్ అడగరు వాళ్ళు, ఇది నైట్ టైం కదా అందుకు కొంచెం ఎక్కువ అమౌంట్ అడుగుతూ ఉన్నారు. ఇంకా మాకు కూడా వేరే ఆప్షన్ లేదు కదండి, ఇంకా దానికోసమే వాళ్ళు చెప్పిన అమౌంట్కే మేము వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మా లక్కీ అయితే ట్రైన్లో ఉన్నంత వరకు కొంచెం పడుకొని వామిటింగ్ వచ్చినట్లు అవుతుందని చెప్పాడు కదా, ట్రైన్ దిగుతూనే మళ్ళీ యాక్టివ్ అయిపోయినాడు అనమాట. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలని వెయిట్ చేస్తూ ఉన్నాడు.
పాపం ఆ కష్టాల్లో ఉన్నాడు.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా కొంతమంది అయితే బెడ్షీట్స్ కప్పుకొని ఫుట్పాత్ మీద పడుకొని ఉన్నారండి. వాళ్ళని చూస్తే కొంచెం బాధ అనిపించింది. ఆ టైంలో కూడా ఫుల్ జనాలు ఉన్నారండి, రోడ్ల పైన తిరుగుతూనే ఉన్నారు. ఇంకా మేము ఎక్కిన ఆటో ఉంది కదా, ఆటోలో అయితే అతను షేరింగ్ అని చెప్పాడనమాట. వేరే వాళ్ళని కూడా ఎక్కించుకున్నాడు. వేరే వాళ్ళు ఎక్కారని చెప్పాను కదా, వాళ్ళైతే కొంత దూరం వరకే అండి, బస్ స్టాండ్ వరకే అంట. వాళ్ళైతే అక్కడే దిగేశారు.
ఒకటే రకంగా ఉండదమ్మా. ఇది bus stand, local bus stand. పండగ ఏమైనా జరుగుతుందన్న కొండ మీద?
ఇక్కడైతే కొండపైన దుర్గమ్మ గుడిలో ఆ టైంలో మేము వెళ్ళిన టైంలో చాలామంది మాల వేసుకున్నారంట. అమ్మవారి మాల వేసుకొని ఉంటారు కదా, వాళ్ళైతే ఇరుముళ్ళు తీసుకొని వెళ్తూ ఉన్నారు. కొంతమంది నడిచి వెళ్తున్నారు, కొంతమంది ఆటోలో వెళ్తున్నారు. వాళ్ళైతే మాకు చాలామంది ఎదురయ్యారనమాట. మాకు డౌట్ వచ్చింది, మా ఆయనకు డౌట్ వచ్చి ఆటో అని అడిగింటే ఇరుముళ్ళు అని చెప్పారనమాట. మాల వేసుకున్న వాళ్ళు ఇలా ఇరుముళ్ళు తీసుకొని వస్తున్నారంట. అది వచ్చేసి డిసెంబర్ 25 వరకు జనాలు ఫుల్ ఉంటారంట అండి దుర్గమ్మ గుడిలో. డిసెంబర్ 25 వరకు ఇలా ఇరుముళ్ళు చెల్లించే వాళ్ళు చాలామందే ఉంటారంట. ఆ టైంలో అమ్మవారి పూజలు కూడా ఎక్కువ ఉంటాయంట. అంటే దర్శనానికి కూడా చాలా టైం పడుతుందంట. అదే మేము అనుకున్నాం అనమాట, ఈ టైంలో వెళ్ళకూడదు, డిసెంబర్ 25 తర్వాత వెళ్దాం దర్శనానికి కూడా అనుకున్నాము.
ఎన్ని రోజులన్నా ఇది మాల? 40 డేసేనా? 40 రోజులే.
ఇక్కడ చాలా మంది వేసుకుంటారుగా.
ఏమన్నా అతనికి
ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ 11 అలా అయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళాక మా లక్కీకి అన్నం తినిపించేసి ఇంకా పడుకునేసరికి నైట్ 12 అయిపోయిందండి. 12, 12:30 అయిందనమాట. ఇంకా లేట్ అయిపోయింది కదా, అందుకే ఇంటికి వెళ్ళాక వీడియో ఏం తీయలేదండి. ఇంకా ఆ టైంలో ఏం తీస్తావులే వీడియో అనుకొని వీడియో ఏం తీయలేదనమాట. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.